ఈరోజు జనసేన సమరూ చలవ రమేష్ గారు జన్మదిన సందర్భంగా చెప్పండి చెప్పండి హనుమాన్ జంక్షన్ రావటం జరిగింది నేను జంక్షన్ ఆంజనేయ హనుమాన్ జంక్షన్లో ఉండగా నా మీద నమ్మకంతో తెలుగుదేశం పార్టీ అధ్యక్షులు నారా చంద్రబాబు నాయుడు గారు లోకేష్ బాబు అలాగే పవన్ కళ్యాణ్ గారు జనసేన తెలుగుదేశం పార్టీ ఉమ్మడి అభ్యర్థిగా నన్ను ప్రకటించినందుకు ధన్యవాదాలు తెలియజేస్తున్నా ఎట్టి పరిశ్రమ ఈ గనవర శ్రీట్ భువనేశ్వర్ గారి కారుకే ఇస్తా గనవరం ప్రజలు ఆదరించి అభిమానిస్తారని నాకు అన్యాయం చేయడం ఉద్దేశంతో గనవరం నుంచి శాస్త్రం వస్తారని జగన్మోహన్ రెడ్డికి ఛాలెంజ్ చేశా ఎట్టి పరిశోధన నా గనవరం ప్రజలు అన్యాయం చేయాలని భావిస్తూ గనవర ప్రజలు అత్యధిక మెజార్టీతో నన్ను శాసన శాసనం శాసనసభ పంపిస్తారని మనస్ఫూర్తిగా నమ్ముతున్నా ఆ దేవుడు ఆశీస్సులతో గనవరంజ ప్రజల ఆశీస్సులతో అసెంబ్లీకి వెళ్తానని నేను ఆశిస్తున్నాను